పాడి పంటలు సక్రమంగా పండాలని, సకల జనులు సుఖ సంతోషాలతో ఉండాలని తొలకరి వర్షాల ప్రారంభంతో mulugu జిల్లా వెంకటాపురం మండల పరిధిలోని పాత్రాపురం గ్రామంలో వాడ బలిజ సంఘం, వాడ బలిజ రైతు కుటుంబాలతో కలిసి ఊరి పొలిమేర్లలో ఉన్న గ్రామ దేవతలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా తమ ఇల్లు వాకిళ్లను శుభ్రం చేసుకుని పసుపు కుంకుమలతో, సాంబ్రాణి, ధూపదీప నైవేద్యాలతో సన్నాయి డప్పు వాయిద్యాల మధ్య మేకపోతులను, కోడిపుంజులను ఊరేగింపుగా సంబరాలతో గ్రామదేవతల వద్దకు వెళ్లి పసుపు కుంకుమలతో పూజలు నిర్వహించారు. అనంతరం మొక్కుబడులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా వాడబలిజ రైతులు, వారి కుటుంబాలు గ్రామదేవతల పూజల్లో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. తొలకరి వర్షాలు పోయడంతో ప్రత్యేక పూజలు గ్రామదేవతలకు నైవేద్యంగా సమర్పించే కార్యక్రమంతో పాత్రాపురంలో సందడి నెలకొంది.
దా. ఉమ్.